అందరికీ నమస్కారం. నేను మీ bc reddy. ఓర్పు సహనానికైనా కొంత హద్దు ఉంటుంది. ఎదుటివాడు ఎన్ని మాట్లాడుతున్నా మనం తలంచుకొని ఎందుకు ఆ పెంట మీద రాయేయటం, సైలెంట్గా ఉన్నామనుకో, వాడు చెప్పే అబద్ధాలే కొంతకాలానికి నిజం అనే విధంగా తయారవుతాయి. ప్రజలు నమ్మేస్తారు నిజమే కావాలి అని. కొంతమంది స్వార్థపూరిత రాజకీయాల కోసం తెలంగాణ నాయకత్వం నీచ నికృష్టమైన పదజాలాన్ని వాడుతున్నారు. నిన్నెవరో రాజ్ బోడాగాడంట, వాడు ఎక్కడ ఉంటాడో, వాడు కడుపుకి అన్నం తింటాడో లేకపోతే ఇంకేమన్నా తింటాడో నాకైతే అర్థం కావట్లేదు. ఆంధ్రప్రదేశ్లో ఉండే రాజకీయ నాయకుల్ని, ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఎల్ పదాలే మొత్తం నీచ నికృష్టమైనటువంటి పదజాలం. మొన్నటికి మొన్న kcr గారు ఆంధ్రప్రదేశ్తో కలవకుండా ఉంటే బాగుండేది, చారిత్రక తప్పిదం జరిగిపోయింది. ఇలాంటి నీచ నికృష్టులకి నేను కొంత సమాధానం చెప్పుకోవాలి. తెలంగాణ ప్రజలు కూడా మీ పట్ల గౌరవంతో ఇన్ని రోజులు మేము మాట్లాడాల్సినటువంటి మాటలు మాట్లాడకుండా గమ్ముకున్నాం. మిమ్మల్ని పక్కదారి పట్టిస్తున్నారు. దయచేసి అర్థం చేసుకోండి. ఇది తెలంగాణ పౌర సమాజానికి ఉద్దేశించింది కాదు. కొన్ని వాస్తవాలు చెప్పుకోవాలి, మా ఆవేదన కూడా చెప్పుకోవాలి, మీరు కూడా న్యాయం చేయాలి. 1947 స్వాతంత్రం వచ్చింది భారతదేశానికి. అసలు స్వాతంత్ర పోరాటంలో తెలంగాణ పాల్గొన్నదా అండి? ఎప్పుడైనా సరే భారత స్వాతంత్ర ఉద్యమంలో తెలంగాణ నుంచి ఏ నాయకుడన్నా పోరాటం చేశాడా? నిజాము విముక్తిని కోసంగా నిజాం నవాబుల మీద పోరాటం చేశారు కానీ భారత స్వాతంత్రం కోసం ఏ రోజు పోరాటం చేయలేదు. మనం పోరాటం చేశాం, మేము పోరాటం చేశాం స్వాతంత్రం కావాలని. మా నాయకులు ప్రాణాలు పోగొట్టుకున్నారు, మా నాయకులు జైళ్ళలో మగ్గారు. అల్లూరి సీతారామరాజు దగ్గర నుంచి పొట్టి శ్రీరాములు వరకు, ఆంధ్రకేసరి వరకు మా నాయకులు బ్రిటిష్ వాళ్ళ మీద తిరుగుబాటు చేసి ప్రాణాలు పోగొట్టుకొని దేశానికి స్వాతంత్రం సాధించుకుంటే, మీరు నిజాం నవాబుల దగ్గర అణిగిమణిగి బతుకుతూ, బానిస బతుకులు బతుకుతూ ఆశ్రయం పొందారు భారత ప్రభుత్వాన్ని. మాకు ఆశ్రయం కల్పించండి, మాకు విముక్తి లభించండి, మాకు విముక్తి ఇప్పించండి అంటే భారత ప్రభుత్వం పోలీస్ యాక్షన్ ద్వారా మీకు నిజాం నవాబుల నుంచి విముక్తి వచ్చింది. మరి ఈరోజు మాట్లాడుతున్నారు, మేము రాష్ట్రం కోరుకోవడం తప్ప, ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళు 50 దేశాలు ఉన్నాయి, మరి తెలుగు మాట్లాడే వాళ్ళు 2 రాష్ట్రాలు ఉండకూడదా అని మాట్లాడారు ఉద్యమ సమయంలో.
మరి మీరు ప్రత్యేక దేశం కావాలని కోరుకోవచ్చు కదా. భారతదేశంలో ఆనాడు ఎందుకు విలీనం అయ్యారు? బంగ్లాదేశ్ లాగా పాకిస్తాన్ లాగా ప్రత్యేక దేశాన్ని ఏర్పాటు చేసుకొని మీ ముడ్డి కింద మీరే నిప్పు పెట్టుకొని మీరే ఎగరొచ్చుగా. భారతదేశంలో ఎందుకు విలీనం చేయడానికి ప్రయత్నించారు? సిగ్గుండాలి కదా మాట్లాడేదానికి. kcr కానీ ఇంకా కొంతమంది లుచ్చ ఎదవల్ని నేను అడుగుతున్నాను, మీ పూర్వీకులు ఎందుకు భారతదేశంలో కలవడానికి ప్రయత్నించారు? ప్రత్యేక దేశంగానే ఉండొచ్చు కదా. అది పక్కన పెట్టండి. ఆంధ్ర వాళ్ళు దోపిడీదారులంట, దొంగలంట. 1947లో భారతదేశంలో స్వాతంత్రం వస్తే అందులో మనం భాగస్వాములం అయితే 1952 వరకు మాకు ప్రత్యేక రాష్ట్రం కావాలి అని చెప్పి పొట్టి శ్రీరాములు ప్రాణాలు పోగొట్టుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడింది. 1953లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేయాలని, రాజధాని ఏర్పాటు చేయాలని, కర్నూలు కానీ గుంటూరు కానీ రాజధానిగా ఉండాలని మా ఏర్పాట్లో మేము ఉంటే మీరు వెళ్ళి కేంద్ర ప్రభుత్వాన్ని సంప్రదించి మాకు కూడా ప్రత్యేక రాష్ట్రం కావాలి లేదా ఆంధ్రప్రదేశ్తో కలపండి అని మీరు మాట్లాడితే 1956లో భాషా ప్రాతిపదిక రాష్ట్రాలు ఏర్పాటు చేస్తూ రెండు రాష్ట్రాలు కలిపారు. ఇందులో తెలంగాణ నాయకులే కదా అడిగింది, ఆంధ్ర వాళ్ళు ఎందుకు అడుగుతారు? మేము ప్రత్యేక రాష్ట్రం కావాలని, మేము మద్రాసు ప్రెసిడెన్సీ నుంచి మేము విడిపోయి మా బాధలేదో మేము పడతా ఉంటే మీరు వచ్చి కదా కలిసింది. ఎవరు కోరుకున్నారు? ఏ ఆంధ్ర వాడు కోరుకున్నారు తెలంగాణతో కలిసి ఒక రాష్ట్రం కావాలని? దోపిడీదారులు, దొంగలంట. అరే మీకు అసలుకి బుర్ర పని చేస్తుందో లేదో నాకు అర్థం కావట్లేదు, మీకు చరిత్ర తెలుసో లేదో. మీ సొమ్ము అంతా, మీ కష్టం అంతా, మీ సంపద అంతా దోచుకెళ్ళింది నిజాం నవాబులు రా బాబు. పోయి నిజాం గాడి గోసిన లాగండి వెనక్కి. నిజాం నవాబులు మమ్మల్ని దోపిడీ చేశారని మాట్లాడితే పాత బస్తీలో మిమ్మల్ని కుక్కను కొట్టినట్టు కొడతారు కాబట్టి ఆ మాటలు మాట్లాడలేక ఇప్పుడు ఆంధ్ర వాళ్ళ మీద పడి ఆడిస్తున్నారు. అప్పటికే దోపిడీకి గురైనటువంటి ఒక రాష్ట్రం తినడానికి తిండి గింజలు లేకుండా వాడు వేల కోట్ల రూపాయలు దోచుకొని వెళ్ళి ఇంగ్లాండ్లో దాచిపెట్టుకొని పాకిస్తాన్కి వేల కోట్ల రూపాయలు పంపిస్తే భారతదేశంలో విలీనమయ్యి భారతదేశం ద్వారా సహాయం పొంది మిమ్మల్ని మేము దోపిడీ చేసుకుంటామా?
ఇంకా మీరు గుర్తించుకోవాల్సినటువంటి ఒక విషయం చెప్తాను, ఆంధ్ర వాళ్ళైనా తెలంగాణ వాళ్ళైనా. ఈరోజు భాగ్యనగరం మహానగరం ఆంధ్ర వాళ్ళు వచ్చిన తర్వాత ఏం డెవలప్ కాలేదు, మాది అంతకుముందే డెవలప్ అయ్యిందని చెప్పి కొంతమంది మాట్లాడుకుంటున్నారు కదా. కొన్ని వేల ఎకరాలు నిజాం నవాబులు మాకు ఇచ్చేశారు. ఈరోజు హైదరాబాద్ నగరంలో ఉండేటటువంటి కొన్ని వేల వందల ఎకరాలు మేము నిజాం వారసులమి, మేము నిజాం దగ్గర ఊడిగం చేశాము, అప్పుడు ఆయన మాకు గిఫ్ట్గా ఇచ్చాడు ఈ 100 ఎకరాలు, 150 ఎకరాలు, 200 ఎకరాలు అంటే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముడ్డు మీద దాన్ని ఆ భూముల్ని మొత్తాన్ని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంది ప్రత్యేక చట్టం ద్వారా. ఎంఆర్ఓలకి నిజంగా కూడా 24 గంటలు వాళ్ళని కష్టపెట్టి ఎక్కడైతే ఇలాంటి భూములు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ఆనాడు హైదరాబాద్కి హ్యాండ్ ఓవర్ చేసిన మహనీయుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన్ని తిడతారు నీచాతి నికృష్టంగా. నేను తెలంగాణ సమాజాన్ని ఏమీ అనట్లేదండి, మీరు మంచివాళ్ళు, మీ పట్ల మాకు గౌరవం ఉంది కాబట్టే ఇలాంటి నీచ నికృష్టుల్ని ఇంతవరకు ఏమనలేకపోయాం. ఏం బూతులండి అవి, ఏం అబద్ధాలండి అవి. రాష్ట్ర విభజన జరిగింది 2014లో. ఎవడన్నా అడ్డుకున్నాడా? చంద్రబాబు నాయుడు గారు అడ్డుకున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా అడ్డుకున్నారా? పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా అడ్డుకున్నారా తెలంగాణ ఏర్పాటు కాకూడదని? ఇప్పుడుండే రాజకీయ నాయకులు కానీ ఎవరైనా సరే, ఇప్పుడుండే ఆంధ్రప్రదేశ్ పౌరులు కానీ ఎవరన్నా అడ్డుకున్నారా? కాంగ్రెస్ ఆడిందిరా వింత నాటకం. ఇంక చెప్పాలంటే నోటికున్న మాట రావట్లేదు. కాంగ్రెస్ ఆడింది వ్యభిచార రాజకీయం. ఎక్కడికి బోధని ఒకరంటే నీచాతి నీచానికి ఒడిగట్టి అర్ధరాత్రి చెప్పా పెట్టకుండా రాష్ట్ర విభజన చేసి కట్టుబట్టలతో ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేశారు. ఇంకా ఎందుకు పడి ఆడస్తారు మా మీద? మా బతికేదో మేము బతుకుతున్నాం. ఒకవేళ ఏదో రాజకీయ ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ఏదో నాలుగు మాటలు మాట్లాడితే ఎక్కడ కూడా మిమ్మల్ని కించపరచలా. అంత మాత్రం చేత రెచ్చిపోయి పవన్ కళ్యాణ్ గారి కులాన్ని, పవన్ కళ్యాణ్ గారిని, సనాతన ధర్మాన్ని నీచ నికృష్టంగా మాట్లాడుతున్నారంటే మీరు అసలు నిజంగా మనుషులేనా? మొన్నేరో ఒకరు కొంతమంది పోయి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం పెట్టడానికి ప్రయత్నిస్తే అడ్డుకున్నారు. మరి ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో ఎందుకు కలిశారు? భారతదేశంలో ఎందుకు కలిశారు? మీకు ఒక విగ్రహం పెడితేనే మీ మనోభావాలు దెబ్బతినిపోయే పని అయితే, అంత పౌరుషం కలిగిన పుడింగులైతే భారతదేశంలో ఎందుకు కలవాలనుకున్నారా? పోయి మీరు ప్రత్యేక దేశంగా ఉండొచ్చు కదా. దేశంలో అనేక సంస్థానాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో విలీనమైతే ఈరోజు మేము భారతీయులు అని గొప్పగా చెప్పుకుంటున్నారు వాళ్ళు.
మీ బతుకులకి నిద్ర లేస్తే ఏదో అన్యాయం అయిపోయింది, ఏదో దోపిడీ అయిపోయింది. ఏం మాట్లాడుతున్నారా మీరు అసలుకి? సిగ్గుండబడలే మీకు? ఎందుకు ఎంతకాలం ప్రజల్ని మోసం చేస్తారు మీరు? వాళ్ళని అమాయకులరా తెలంగాణ ప్రజలు. మాలాగే వాళ్ళకు కూడా సెంటిమెంట్ ఎక్కువ. ఆ సెంటిమెంట్తో ఏర్పాటువాద రాజకీయాలు చేసి అధికారాన్ని దోసుకొని వాళ్ళ కష్టాన్ని వాళ్ళ సొమ్ముల్ని దోపిడీ చేసుకొని విలాసవంతమైన బతుకులు బతుకుతూ మీది ఒక బతుకేనా? మీరు కూడా నిద్రలేస్తే సరే మీ బతుకులు మీరు బతకండి, అది తెలంగాణ ప్రజలు పెట్టే భిక్ష, మేమేం పెట్టట్లేదు. ఆ బతుకు బతుకుతూ కూడా నిద్రలేస్తే ఆంధ్ర మీద పడి ఆడిస్తారేంటి? సిగ్గు లేదా? రాష్ట్ర విభజన జరిగి 11 సంవత్సరాలు అయింది, మా బతుకు మేము బతుకుతున్నాం. ఇంకొక మాట అంటారు, మీకేం పని లేదా, ఎక్కడ ఉంటున్నారు, కూకట్పల్లిలో ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు, ఎక్కడ పట్టినా మీరేనా, మీ ప్రాంతంలో పని లేదా, మీకు సిగ్గు లేదా అంటున్నారు. తెలంగాణ వాళ్ళంతా కూడా తెలంగాణలోనే ముడ్డికి ఫెవికాలు వేసుకొని అక్కడే ఉంటున్నారా? దేశ విదేశాలకు పోయి బతకట్లేదా? ఇతర రాష్ట్రాలకు పోయి బతకట్లేదా? ఆంధ్ర వాళ్ళు కూడా అంతే కదా, దేశ విదేశాల్లో బతుకుతారు, ఇతర రాష్ట్రాల్లో బతుకుతారు. ఈ దేశంలో మీరు అంతర్భాగం అయితే మీరు పోరాటం చేయాల్సింది ఆంధ్రప్రదేశ్ మీదనో లేకపోతే ఇంకోటో ఇంకోటో కాదు. మీకు దమ్ముంటే తెలంగాణ ప్రజల ముందు నిలబడి ప్రత్యేక దేశం ఏర్పాటు కావాలని చెప్పి మీరు పోరాటం చేయండి. ఆ రోజే మీకు సమాధి కట్టేస్తారు. మీ అంత నీచ నికృష్టమైన బతుకులైతే మావి కాదు. మీ అంత నీచ నికృష్టమైన సంస్కారహీనమైనటువంటి భాష అయితే మేము మాట్లాడలేం. కాబట్టి ఇప్పటికే ఎక్కువ మాట్లాడేసాం. ఇది కూడా మరొక్కసారి తెలంగాణ ప్రజలకి క్షమాపణ కోరుతున్నాను. ఇలాంటి లుచ్చా నా కొడుకుల ట్రాప్లో మీరు పడి అనవసరమైనటువంటి విద్వేషాలకి మీరు గురి కావద్దు అని చెప్పి నేను సవినయంగా వేడుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.